రెండు సెలెక్ట్ చేశాను. బట్ ఎనీ మా మేడమ్స్ కానీ వాళ్ళ పిల్లలు కానీ చాలా డిసిప్లైన్డ్గా, చాలా పేషెన్స్గా ఇంతసేపు కూర్చోవడం, తర్వాత చిన్న పిల్లలు డ్యాన్స్ ప్రోగ్రాంలో ఇంతసేపు చేయడం చాలా సంతోష, చాలా మెచ్చుకోదగిన విషయము. ఎస్పెషల్లీ అంత చిన్న పిల్లలు ఆ టఫ్ డ్రెస్సింగ్ అనమాట. ఆ డ్రెస్సింగ్లో ఉన్నప్పుడు వాళ్ళకి పర్సనల్ లైక్ టాయిలెట్స్ అన్నీ కూడా కష్టంగా ఉంటాయి. అయినా కూడా చాలా పేషెన్స్ చేసి చాలా యాక్టివ్గా సంతోషంగా చేశారు. యాక్చువల్గా చెప్పాలంటే మీ అందరూ ఎలిజిబుల్, ఇక్కడ ఎవరు ఎవరు తక్కువ కాదు. సో ఇక్కడ అసలు ఇది డిస్క్రిమినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ కాదు. ఒకరికి ఒక పెద్ద ప్రైజ్ రావచ్చు, ఒకరికి చిన్న ప్రైజ్ రావచ్చు. రేపు అసలు ఏమీ రాని ఫెయిల్ అయిన వాళ్ళు కూడా చాలా సాధిస్తారు. కాబట్టి మీరు నెక్స్ట్ ఫ్యూచర్లోకి వెళ్ళేటప్పుడు ఇదే పేషెన్స్, ఇదే డిసిప్లిన్, మీ టీచర్స్, మీ హెడ్ మాస్టర్స్ ఏవైతే మీకు నేర్పించారో వాళ్ళు ఎలా ఉన్నారో అదే విధంగా ఓర్పుతో మీరు మంచి మంచి శిఖరాలు అధిరోహించి దేశానికి గర్వకారణంగా ఉండగలరని నాకు ప్రగాఢ విశ్వాసము. ఖచ్చితంగా మీరు అంత మంచి స్థాయికి పోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.